హలో, సద్దుల బతుకమ్మ రోజు అయితే మా కన్నమ్మ నేను ఇట్లా సింపుల్గా రెడీ అయ్యాము. మా కన్నమ్మకైతే నేను వడ్డానం కూడా పెట్టాను, కానీ చిరాకు పడింది, అందుకే తీసి పక్కన పెట్టేశాము. ఇక తన అవుట్ఫిట్ అండ్ జ్యువెలరీ అయితే మీషోలో తీసుకున్నా. నేనైతే సింపుల్గా ఇట్లా స్టెప్ జుట్టేసుకున్నా. ఎట్లున్నానో కామెంట్ చేయండి. పాపం మా మరదలు ఫోటో తీస్తున్నా అనుకుంది, అందుకే ఆ రియాక్షన్ ఇచ్చింది. తనకైతే వీడియోస్ అస్సలు నచ్చవు, అందుకే తీసి తీయనట్టు ఒక చిన్న క్లిప్ అయితే తీసిన. మా కన్నమ్మ అందరినీ చూసి పరేషాన్ అవుతుంది. ఎందుకో తెలుసా? ఇంట్లో ఉండి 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 బయట తెస్తే జైలు నుంచి బయటకు వచ్చినట్టుంది మా కన్నమ్మకి, అందుకే అట్లా వింతగా విచిత్రంగా చూస్తుంది. ఇక మేము ఇక్కడ వచ్చేసి అల్కాపూర్ టౌన్షిప్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ పులిహోర అండ్ ఉప్మా కూడా పెడుతున్నారు వచ్చిన ప్రతి ఒక్కరికి. ఇక్కడైతే నేను కొద్దిసేపు ఆడుకున్నాను. ఇక మా వాళ్ళు అయితే నన్ను అసలు వీడియో తీయలే, ఆ గుంపులో గోవిందా అని అటే పోయినా. ఇంటి ముందు ఆడదామంటే ఇట్లా పెట్టిల్లు అట్లా తీసిల్లు, అసలు ఎందుకు పెడతారో అంత రెడీ ఎందుకు ఆడతారో కూడా అర్థం కాదు. ఇక్కడైతే మా కన్నమ్మ ఉప్మా తింటుంది.